Nimisha priya అసలు తను ఎవరు? ఈ 2-3 డేస్ బ్యాక్ మనకు న్యూస్ పేపర్‌లో అయితే వచ్చింది. అలాగే కొన్ని ఫ్యాక్ట్ ఛానల్ కూడా మన ఇండియా మహిళకు ఫారెన్‌లో యెమెన్‌లో అయితే ఉరిశిక్ష పడింది. అలాగే ఉరిశిక్ష కూడా రద్దయిందని చెప్పి చాలా అంటే చాలా న్యూస్‌లో కావచ్చు, పేపర్‌లో కావచ్చు, ఇటు ఫ్యాక్ట్ ఛానెల్‌లో కావచ్చు, అసలుకు ఎక్కడ చూసినా ఇదే మ్యాటరు. అయితే తెలవని వాళ్ళ గురించి అయితే ఈ వీడియో చేస్తున్నా. అసలు ఏం జరిగింది? తను అక్కడ ఉరిశిక్ష ఎందుకు పడింది? అక్కడ ఒక వ్యక్తిని చంపాల్సొచ్చింది. ఎందుకు చంపింది? అనే విషయం అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే తను చాలా అంటే చాలా పేద కుటుంబం. తన తల్లితో పాటు మన ఇండియాలో అయితే స్థిరపడింది. ఇక్కడోళ్ళే. అయితే తన అమ్మొచ్చేసి బయట పని అంటే ఇండ్లలో బాసాలు తోమడానికి, బట్టలు ఉతకడానికి పనికైతే ఎళ్ళేదంట. అయితే తను చాలా పేదరికంలో అయితే చదివింది. తను చదివే చదువు మంచిగా అంటే ప్రతి ఆ క్లాస్‌లో ఫస్ట్ వస్తుందని చెప్పి అక్కడున్నటువంటి ఉంటారు కదా! చర్చ్ ఫాదర్‌లే తనకు డొనేట్ చేసి వాళ్ళనైతే అక్కడైతే చదివించడం జరిగింది ఆమెని. అయితే ఆమె కాకపోతే 12th fail అయింది. అయితే ఇక్కడ తను ఏం చేసినా కూడా మామూలుగా ప్రైవేట్‌లో కూడా ఇక్కడ జాబ్ చేసినా కూడా ఎక్కడ కూడా గవర్నమెంట్‌లో గాని, ప్రైవేట్‌లో గాని ఆమె చేసిన స్టడీకైతే తనకైతే జాబ్ అయితే రాదు. ఎలాగైనా చెప్పి వాళ్ళ మమ్మీ కష్టపడుతుంది. ఎలాగైనా మన అప్పుల నుంచి బయటపడాలని చెప్పి తను ఎలాగో అలాగా యెమెన్‌కైతే ఎళ్ళింది. దేశం కాని దేశంకైతే ఎళ్ళింది. ఒకతే ఎళ్ళింది. అయితే అక్కడ మొత్తం అసలు లేడీస్‌దనేది ఏముండదు. అంతా బాయ్స్‌దే ఉంటది. అయితే అక్కడ ఆమె ఒక క్లినిక్‌లో అయితే ఒక హాస్పిటల్‌లో అయితే జాయిన్ అయింది. ఆమెకు కొన్ని బేసిక్స్ వర్క్స్ అంటే కొన్ని ఇక్కడ క్లినిక్‌లో నేర్చుకుంటారు కదా! చిన్న చిన్న వర్క్స్ నేర్చుకోవడం వల్ల అక్కడెళ్ళి ఆ పని చేయడం వల్ల తననైతే తీసుకుర్రు. అయితే మామూలుగా అయితే లోకలోనైతే తీసుకోరు. కాకపోతే ఫారెన్ నుంచెళ్ళి అంటే మన ఇండియా నుంచి అక్కడ వెళ్ళింది కాబట్టి ఫారెన్ అమ్మాయి అయితది కాబట్టి ఆమె తీసుకోవడం జరిగింది. తీసుకుంది. మంచిగానే చేసుకుంది. చేసుకున్న తర్వాత 2011లో అయితే ఇండియాకైతే వాళ్ళ మమ్మీ సంబంధం చూసింది. రా అని చెప్తే 2011లో ఇండియాకొచ్చి ఆటో డ్రైవర్ పెళ్లి చేసుకొని తనను కూడా తీసుకొని ఎళ్ళిందనమాట. ఎళ్ళిన తర్వాత అక్కడ ప్రాబ్లమ్ ఏమైందంటే అమౌంట్ సరిపోలే ఇగ. పెళ్లయిన తర్వాత సెపరేట్‌గా ఒక ఇల్లు, తర్వాత అన్ని సామాను తీసుకోవాలి కదా! అన్నీ తీసుకునేసరికి తనకైతే అసలుకు అమౌంట్ సరిపోలేదు. సంపాదించిన అయితే అమౌంట్ అయితే సరిపోలేదు. తను అక్కడే ఒక ఎలక్ట్రిక్ కింద చేస్తారు కదా! చేతి కింద పని చేస్తారు కదా! అలా అయితే పనైతే చేసేటోడు. అయితే 2012లో అయితే తనకు ఒక కూతురైతే పుట్టింది. కూతురు పుట్టిన తర్వాత ఇంకా బర్డెన్ ఎక్కువ పెరిగింది. ఇక ఫైనాన్షియల్ అయితే చాలా అంటే చాలా ప్రాబ్లమ్ అయితే ఫేస్ చేసిర్రు. ఇట్లయితే కాదని చెప్పి తన భర్త పాపని తీసుకొని ఇండియాకైతే వచ్చేసిండు. ఇండియాకొచ్చిన తర్వాత తను అక్కడనే పని చేసుకుంటా ఉంది. అయితే ఇట్లయితే కాదు. ఇక సొంత క్లినిక్ మనం పెట్టుకుంటేనే అయితది. ఈ పైసలతోని మనం ఏం చేయలేమని చెప్పి తను ఇండియాకొచ్చి కొంత అమౌంట్ సర్ది చేసుకొని మళ్ళీ అక్కడికే ఎళ్ళి అక్కడ ఒక క్లినిక్ పెడదామని చూసిందనమాట. అయితే అక్కడ పరిచయమైనటువంటి తలార్ అనే వ్యక్తి నేను కూడా ఇండియాకొస్తా, నేను కూడా చూస్తా అని చెప్తే ఇద్దరు కలిసి ఇండియాకైతే వచ్చిర్రు. ఇండియాకొచ్చిన తర్వాత అక్కడ వాళ్ళ చుట్టాలతో కావచ్చు, పక్కోళ్ళతోని కావచ్చు ఒక 50,00,000 వరకైతే సమకూర్చుకొని తను మళ్ళీ వాళ్ళ భర్తని, పిల్లని, ఆళ్ళ పాపని అక్కడ వదిలిపెట్టి, అక్కడ క్లినిక్ స్టార్ట్ అయిన తర్వాత, అక్కడ సెట్ అయిన తర్వాత మీరొచ్చేసేయండి అని చెప్పి తనైతే తలారితో కలిసి ఎళ్ళిపోయిందనమాట. ఎళ్ళిపోయిన తర్వాత అక్కడ తను సొంతంగా క్లినిక్ పెట్టుకోవడానికి ట్రై చేసింది. అయితే తను తలార్ అనే వ్యక్తి ఏం చేసిండంటే నేను హెల్ప్ చేస్తా, నేను కూడా దాంట్లో ఉంటా అని చెప్పి తనైతే చెప్పడం జరిగింది. కాకపోతే అక్కడ ఇంతకుముందుకు ఎక్కడైతే తను హాస్పిటల్‌లో పనిచేసిందో క్లినిక్‌ల, అక్కడ డాక్టర్ ఏందంటే ఫస్ట్ కోప్పడ్డాడు. తను క్లినిక్ పెడతా అంటే, ఇగా సరే తీ పెడుతున్నావు కదా! కాకపోతే నాకు 33% షేర్ ఇయ్యి. నేను కూడా దాని పార్ట్నర్‌షిప్ ఉంటా అంటే, సరే తీ ఎందుకైనా మంచిది అక్కడ పరిచయం ఉన్న వ్యక్తి ఉంటే బావుంటది కదా! అని చెప్పి తనకు ఒప్పుకొని ఒక బాండ్ పేపర్ రాసుకుంటారు కదా! అట్లా రాసుకొని తనైతే వేరే క్లినిక్ అయితే పెట్టింది. క్లినిక్ పెట్టిన తర్వాత అక్కడ ఈ తలార్ అనే వ్యక్తి ఆ క్లినిక్‌కి సంబంధించినటువంటి కొన్ని వాహనాలు కావచ్చు, కాకపోతే ఇంకా ఏమంటారు ఉంటాయి కదా! హాస్పిటల్‌లో కావాల్సినటువంటి అన్ని పరికరాలనైతే తలార్ అనే వ్యక్తి అయితే ముందు దగ్గరుండి చూసుకున్నాడనమాట. అయితే తను ఇండియాకొచ్చినప్పుడు ఒక పని చేసిండు. తన ఆల్బమ్ నుంచెల్లి ఒక ఫోటోని ఎవరికి తెలవకుండా తీసుకొని మనకు ఈళ్ళ దేశంకైతే వచ్చిండనమాట. అయితే ఆ ఫోటోని మార్ఫింగ్ చేపిచ్చి తన భర్త ఫోటో తీసి తన ఫోటో అయితే మార్ఫింగ్ అయితే చేపించుకున్నాడనమాట. ఇది ఎందుకు చేపించుకున్నో మీకు తర్వాత తెలుస్తది. తర్వాత ఒక నెల తర్వాత ఈ మంచి ఇన్‌కమ్ వచ్చింది. ఇన్‌కమ్ వచ్చినాక తలార్ దీన్ని చూసి అమ్మ మంచి ఇన్‌కమ్ వస్తుందని చెప్పి నెక్స్ట్ నెల నుంచి వచ్చిన ఇన్‌కమ్‌లో కొంచెం తీసుకోవడం జరిగింది. అయితే ఏంది అమౌంట్ ఏంది ఇంత తక్కువ ఇచ్చినావంటే మీ హస్బెండ్ వచ్చి తీసుకోండి అని చెప్పిర్రనమాట. అక్కడ క్లినిక్‌లో వర్క్ చేసేవాళ్ళు. ఏంటి మా హస్బెండ్ ఎవరు? ఎందుకు తీసుకుంటాడు? అంటే తలార్ మీ హస్బెండే కదా! అని చెప్పిండనమాట. అయితే ఈ తలార్‌నెళ్ళి ఈ అమ్మాయి ఏంటి నువ్వు అందరికీ హస్బెండ్ అని చెప్తున్నావంట అంటే, నువ్వు దేశం గాని దేశంకొచ్చినావు కదా! ఇక్కడ ఒంటరి మహిళ అని చెప్తే ఇక్కడ ప్రాబ్లమ్ అయితది. అందుకే నా భర్త నీ భార్య నీ భర్తనని చెప్పి నేను చెప్పడం జరిగిందని చెప్పి తనైతే చెప్పడం జరిగింది. అందుకు ఈ ప్రియ అనే అమ్మాయి ఒప్పుకోలేదు. అయితే ప్రతి నెల అమౌంట్ తీసుకుంటుండు. కొన్ని తీసుకొని కొన్ని ఆమెకిస్తుండు. 33% ఏమో ఒక డాక్టర్‌కెళ్ళిపోతున్నాయి. వచ్చిన అమౌంట్‌లో ఏమో కొంచెం ఇచ్చి తను తీసుకుంటుందనమాట. ఇక ఇట్లయితే బాగలేదని చెప్పి తనతోని మాట్లాడడం జరిగితే తను లేదంటే లేదు ససేమిరా అని చెప్పి నీకు ఇబ్బంది అయితదని చెప్పి చాలా అంటే చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేశాడు. ఇది ఎట్లయినా తర్వాత వాళ్ళ పేరెంట్స్‌తోని మాట్లాడాలని చెప్పి Nimisha priya అయితే వాళ్ళ పేరెంట్స్ దగ్గరికెళ్ళి ఇట్లా ఆ పైసలు తీసుకుంటుండు ఇట్లా అని చెప్పబోతే, నువ్వు మా పిల్లగాడిని పెళ్లి చేసుకున్నావు కదా! అని చెప్పిర్రంట. ఇక్కడ ఫీజు ఎగిరిపోయింది. తీరా వచ్చి చూసేసరికి ఆళ్ళ ఇంట్లో మార్ఫింగ్ చేసిన ఫోటో, తన పక్కకు మార్ఫింగ్ చేసిన ఫోటో అయితే చేసి పెట్టుకున్నాడనమాట. అయితే తన మీద కేసు కూడా పెట్టడం జరిగింది. కేసు పెడితే అక్కడ లేడీస్‌ది ఏ కేసయినా పనికిరాదనమాట. అసలు లేడీస్‌కి అక్కడ వాల్యూయే లేదనమాట. తను ఒకవేళ కేసు పెట్టినా కూడా, కేసు పెట్టినందుకు ఆమెతో పాటు ఆయన్ని కూడా జైల్‌లో ఏసేదనమాట. ఇక ఎన్ని సార్లు జైల్‌లో ఎన్ని సార్లు కంప్లెయింట్ చేసినా కూడా అసలుకు పట్టించుకునేటోళ్ళు కాదు. ఆమెకు ఇచ్చి ఇచ్చి చాలా అంటే చాలా ఇసుగొచ్చింది. అయితే తర్వాత తెలిసింది. తాగి ఇంటికి రావడము, తర్వాత కొన్ని వాళ్ళ ఫ్రెండ్స్‌ని తీసుకొని రావడము, తన ఫ్రెండ్స్‌ని తీసుకొనొచ్చినప్పుడు తనని ఏదో అసభ్యకరంగా ట్రీట్ చేయడము, తను భరించలేక బయట పోయి కూర్చోవడము. అసలు యెమెన్‌లో బయట చాలా డేంజర్ ఉంటదంట. అయితే ఇంట్లో కన్నా బయట ఉంటేనే మంచిగా అని చెప్పి బయటెళ్ళి కూర్చోవడము. ఇట్లా చాలా అంటే చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేసింది. లాస్ట్‌కు అక్కడ క్లినిక్ దగ్గరనే ఒక పోలీస్ స్టేషన్ ఉందనమాట. అయితే తనకు రెగ్యులర్‌గా క్లినిక్‌కయితే ఒక పోలీస్ అయితే వచ్చేటోడంట. అయితే తను చెప్పిండంట, "వీడు మంచోడు కాదు. చాలా కేసులున్నాయి ఈని మీద. ఒక పని చెయ్యి. తనకు ఏదైనా ఒకటి మత్తు పదార్థం ఇయ్యి. ఇచ్చిన తర్వాత నేను నీ పాస్‌పోర్ట్ అయితే నీకు వీసా, నీ పాస్‌పోర్ట్ అయితే నీకు ఇప్పిస్తా. నువ్వు మీ దేశం వెళ్ళిపోవచ్చు" అని చెప్పిండనమాట. అయితే తనేం చేసిందంటే 2017లో ఈ తనకు డోస్ అయితే ఇచ్చింది. అయితే తను ఆల్రెడీ బయటే డ్రింక్ చేసొచ్చిండో ఏదో ఆల్రెడీ ఆల్కహాల్‌లో ఉండంట. తను ఇచ్చిన ఆల్కహాల్ వల్ల ఎక్కువ డోస్ అవ్వడం వల్ల చనిపోయిండు. చనిపోయేసరికి మాకేం చేయాలో అర్థం కాలే. అర్థం కాకపోయేసరికి క్లినిక్‌లో ఉన్న ఒక అమ్మాయిని పిలిచి ఇట్లా జరిగిందని చెప్తే ఆల్రెడీ దగ్గరుండి చూసిండు. ఆ అమ్మాయి చాలా అంటే చాలా హింస పెట్టేదనమాట ఈ Nimisha Priyani. ఇక ఆమె కూడా అందుకు హెల్ప్ చేయడానికి ఒప్పుకుంది. తన్ని ముక్కలు ముక్కలుగా నరికి ఒక డ్రమ్‌లో అయితే ఏసిర్రు. అయితే తప్పించుకోవడానికి ఎంత ట్రై చేసినా కూడా అక్కడ ఏందంటే రూల్ ఏందంటే భర్త పర్మిషన్ లేనిదే ఎక్కడికి పోలేరనమాట. అయితే తనకు పెళ్లయిందని చెప్పి అంత ఫేస్ అంటే ఫేకు డాక్యుమెంట్స్ క్రియేట్ చేసింది కాబట్టి అంత సిస్టమ్‌లో తనకు హస్బెండ్ ఉందని చెప్పి ఉంది కాబట్టి ఎక్కడికైనా తను వెళ్ళలేకపోయిందనమాట. లాస్ట్‌కి 2017లో తప్పించుకుందాం అనుకుంది. కానీ తప్పించుకోలేకపోయింది. లాస్ట్‌కి సౌదీకి అలాగే యెమెన్‌కి బార్డర్ మధ్యల తనైతే దొరికింది. తను తీసుకొచ్చి అరెస్ట్ అయితే చేసిర్రు. అయితే తను కోర్టులో వాదిస్తున్నప్పుడు అసలుకు తనకు ఎవ్వరు లాయర్‌ని కూడా ఇయ్యలేదంట. తను చెప్పింది కూడా అసలు ఎవ్వరు ఇనలేదంట. ఆమెకు చూస్తుంటే చూస్తుంటేనే అక్కడిక్కడ చూస్తుంటేనే వాళ్ళు ఊరూరొచ్చి మాట్లాడుతారట. మొత్తం మీద ఉరి శిక్ష అయితే ఏసిర్రు. ఆమెకేం అర్థం కాలేదు. తీరా చూసేసరికి ఉరి శిక్ష పడింది. తను ఎంత చెప్పినా కూడా ఎవ్వరు ఇనలేదనమాట. లాస్ట్‌కు ఏదో మన ఇండియాలోనే ఆమె గురించి ఎవరో ఒక పేజీ క్రియేట్ చేసో ఏదో చేసి ఇట్లా యెమెన్‌లో ఇట్లుందని చెప్పి ఒకటి క్రియేట్ చేస్తే కొంచెం దాన్ని స్పందించి ఆమెకు ఒక లాయర్‌నయితే అక్కడైతే ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఆ లాయర్ కూడా అంత అసలుకు ఆమెకు చెప్పింది ఇనకపోయేటోడు కాదంట. ఆమెకు అసలుకు ఆమె దగ్గర కూర్చుకొని ఏమైంది అని చెప్పి అడిగేటోడు కాదంట. ఏదో మీద మీద అసలు బేసిక్ కూడా లేకుండా తననైతే ఏం అడగకుండా తను ఏదో వచ్చి అటెండ్ అయ్యి ఎళ్ళేవాడంట. ఇక లాస్ట్‌కు తనకు ఉరిశిక్ష అయితే ఖరారైపోయింది. అయితే రీసెంట్‌గా ఈ 4, 5 డేస్ బ్యాకే తనకు ఉరిశిక్ష పడేదుండే. కాకపోతే ఏందంటే ఉరిశిక్ష రద్దయింది. దానికి కారణం ఏందంటే మన ఇండియా ప్రభుత్వము తన్ని కాపాడడానికి కొన్ని రోజుల ముందే వాళ్ళ మమ్మీని వాళ్ళ హస్బెండ్‌ని, వాళ్ళ పాపని యమన్‌కైతే పంపించారంట. అయితే అసలుకు మామూలుగా అయితే అక్కడ అంతరాయుద్ధం అక్కడక్కడ దేశంలోనే ఆ దేశంలోనే సౌదీకి, యమన్‌కి ఇటు కొన్ని దేశాలకు యుద్ధాలు అవ్వడం వల్ల బయట నుంచెల్లి వచ్చే దేశాల నుంచెల్లి అక్కడ పాస్‌పోర్ట్‌లు అయితే తీసేసిర్రు ఆ టైంలో. అయితే ఆ విధంగా ఆ పాప కావచ్చు, హస్బెండ్ కావచ్చు అక్కడ యమన్‌కి పోకుండా అదొక ఆటంకం అయితే కలిగిందనమాట. అయితే తనకు పేపర్‌లో ఈ అమ్మాయికి ఉరిశిక్ష పడిందని ఈయనకు తెలిసేసరికి షాక్ అయిపోయి లాస్ట్‌కు కొన్ని ఎట్నో అట్లా పట్టుకొని అక్కడ కైతే వీళ్ళ ముగ్గురిని పంపియడం అయితే జరిగింది. అయితే వీళ్ళు అది ఒకటి బ్లడ్ ఒకటుంది. దాని పేరు వస్తలేదు నాకు. అంటే ఉరిశిక్ష నిప్పు సినిమాలో ఉంటది. మీకు నమ్ముతారో నమ్మరో. సేమ్ ఇట్లా రవితేజ వాళ్ళ ఫ్రెండు ఇట్లనే వాళ్ళ లవర్‌ని అంటే చనిపోతది. కాకపోతే ఈయనే చంపిండని చెప్పి కేసయితే ఎవరైతే చనిపోయిర్రో వాళ్ళ ఫ్యామిలీ నుంచెల్లి క్షమాభిక్ష ఇస్తే మాత్రం తనని ఉరి తీయకుండా వదిలేస్తారనమాట. ఇక్కడ కూడా తలార్ ఫ్యామిలీని చాలా అంటే చాలా అంటే ఇంతకుముందుకు అడిగిరో లేదో తెలీదు గానీ, వీళ్ళైతే పోయి అడగడం జరిగింది. వాళ్ళు ఒప్పుకున్నారు అని చెప్పి తెలిసిందంట. అందుకే ఆ ఉరిశిక్షనయితే రద్దు చేసిర్రనైతే చెప్తుర్రు. ఇంకా అది కన్ఫర్మ్‌గా అయితే తెలీదు. ఇంకోటేందంటే ఓన్లీ ఉరిశిక్ష రద్దు చేసిర్రు అంతే. క్యాన్సెల్ చేయలేదు. మేబీ చెప్పలేము. ఒకవేళ గనక తలార్ ఫ్యామిలీ గనక ఒప్పుకున్నా కూడా ఇంకా ఇంకా మాకు శిక్ష అయితే పడతది. ఇంకా 10 సంవత్సరాలు కావచ్చు, ఎన్ని సంవత్సరాలు కావచ్చు. ఎందుకంటే తనకు అక్రమంగా దేశం నుంచి పారిపోయే కేసు అయితుంది. మేబీ చెప్పలేం. ఒకవేళ ఇది వాళ్ళు క్షమాభిక్ష పెట్టినా కూడా కొన్ని సంవత్సరాలైతే తను అక్కడే జైలు జీవితం అయితే గడపాల్సి ఉంటదనమాట. నా ఎక్స్‌ప్లనేషన్ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా నా ఛానెల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ఖచ్చితంగా క్లిక్ చేయండి. జై హింద్.